Hi guys, welcome back to my channel Gnanasri World. ఈరోజు నేను మీకు ఒక డాగ్ స్టోరీ చెప్తున్నాను. అనగనగా ఒక ఊళ్ళో ఒక డాగ్ ఉండేది. ఆ డాగ్ ఏమో అందరూ మనుషులందరూ ఇంటి వెనక పడేసిన చెత్తను తీసుకొని తినేది. అలా అది రోజుట్లాగా ఒక రోజు వెళ్ళి చెత్తను తీసుకోవడానికి వస్తే దానికి ఒక పెద్ద బోన్ దొరికింది. ఆ బోన్ని తీసుకొని హ్యాపీగా ఇంటికి బయలుదేరింది. అప్పుడు వెళ్ళేటప్పుడు అదొక పెద్ద చెరువు దాటాల్సి వచ్చింది. అది మెల్లగా దాటుతూ ఉంటే తన నీడని చూసింది చెరువులో. అప్పుడు అది అమ్మో నా చెరువులో ఇంకో కుక్కుందేమో అనుకుంది. అది అనుకొని దానికి నాకంటే పెద్ద ఎముకుందేమో దాన్ని లాక్కోవాలి అనుకొని చెరువులోకి దూకేసింది. అప్పుడు దానికి చెరువులో ఏం డాగు దొరకలేదు, ఇంకా ఏమి బోనుగు దొరకలేదు. దాని బోన్ కూడా వాటర్లో ఎక్కడికో కొట్టుకెళ్ళిపోయింది. అది తన ప్రాణాలైనా కాపాడుకోవడానికి చాలాసేపు కష్టపడి ఈత కొట్టుకుంటూ ఒడ్డుకి చేరుకుంది. చేరుకొని తన పిసినాతనానికి అయ్యయ్యో నేను ఇలా చేశాను అని దానిని తిట్టుకుంటూ ఇంటికి బయలుదేరింది. దీంట్లో మోరల్ ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. మోరల్ ఏంటంటే ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి చేయాలి. నా ఛానల్ Gnanasri Worldని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి. Bye bye.